Hello friends, నేను మీ శ్రవణ్. మీరు చూస్తున్నారు S P B entertainment YouTube channel. Friends friends మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు మేము Vijayawada లో ఉన్న seventy foot seventy two feet వినాయకుడి దగ్గరికి అయితే వచ్చాను నేనైతే. సో మన ఛానల్లో వ్యూవర్స్ అందరికి కూడా చూపిద్దాం కదా అని చెప్పి, సో అందుకని చెప్పి వచ్చాము. ఇది Vijayawada లో ఉన్న విద్యాధరపురంలో అయితే ఉంది. సెవెంటీ టూ ఫీట్ వినాయకుడు అంట. నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం అని చెప్పి నేను అనుకున్నాను, కానీ కాదండి ఫ్రెండ్స్. రెండు వేల పదిహేనులో కూడా అరవై మూడు అరవై మూడు ఫీట్లు వినాయకుడిని అయితే ప్రతిష్ఠించారంట. సో ఇవన్నీ తెలుసుకున్నాను దీనికి వెళ్ళే ముందు, దీని హిస్టరీ ఏంటి, ఈ సేవా సమితి హిస్టరీ ఏంటి అది అని చెప్పి. ఎందుకంటే మనం రాంగ్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయకూడదు కదా మీకు, అందుకని చెప్పి ముందు నేను పర్టికులర్గా అన్నీ సెర్చ్ చేసే మేము ముందుకైతే తీసుకొస్తాను వీడియో వచ్చేసి. చూసుకుంటే కనుక చాలా ఆహ్లాదకరంగా ఉంది మేము వెళ్ళిన దగ్గర. ఇది టోటల్గా త్రీ మంత్స్ అయితే పట్టింది అని చెప్తున్నారు మొత్తం రెడీ చేయటానికి అక్కడ ఉన్న వాళ్ళు. ఇంకా ఏంటంటే ఇది ట్వంటీ వన్ డేస్ అయితే అక్కడ ప్రతిష్ఠిస్తారు అని చెప్పి విన్నాను నేను. సో అక్కడ వాతావరణం కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. యాక్చువల్గా ఈ వరదల కారణంగా అక్కడ ఉత్సవాలు ఆపేస్తారేమో, జరగవేమో అని చెప్పి నేను అనుకున్నాను. కానీ అప్పుడు నీళ్ళు ఇక్కడికి కూడా వచ్చినాయి. కానీ చూశారు కదా, ఈ ఈ అంతకుముందు లేవు ఇవి. నీళ్ళు వచ్చిన కారణంగా ఈ బ్రిడ్జి టైపు అయితే నిర్మించడం జరిగింది. అక్కడ ఎంట్రన్స్ కూడా బాగుంది. కాకపోతే నైట్ టైం వస్తే కొంచెం ఎంజాయబుల్గా ఉండిద్ది, లైటింగ్ సెటప్ అయ్యి అంతా కలిపి. సో మనకి అంత సోర్స్ లేదు కదా నైట్ టైం వచ్చి షూటింగ్ చేసి మీకు చూపించే అంత సోర్స్. సో అందుకని చెప్పి మార్నింగ్ టైం వెళ్ళటం జరిగింది నేను. పక్కన కుమారస్వామి బొమ్మగా విగ్రహం కూడా ఉంది. ఫ్రెండ్స్, నేనైతే టీవీలో చూడటమే కానీ ఫస్ట్ టైం చూడటం ఇంత దగ్గర నుంచి ఇంత పెద్ద వినాయకుడి విగ్రహం. చూడంగానే ఏదో స్పెషల్ వైబ్స్ అయితే వస్తున్నాయి. అక్కడికి వెళ్ళి ఇంకా ప్రసా తీర్థ ప్రసాదాలు అయితే తీసుకున్నాము. యాక్చువల్గా మనం ఒకటి అనుకుంటే అవి జరగవు, ఇంకో ఇంకా వేరే వేరే జరుగుతూ ఉంటాయి. సో నేనైతే అనుకున్న ఏవి వర్కౌట్ కావట్లేదు. అందుకని చెప్పి వీడియోస్ ప్లానింగ్లో ఉన్న వీడియోస్ అన్నీ రావట్లేదు మీకు. నా ప్లానింగ్ ఒకలాగా ఉంటే అక్కడ ఇంకోలా జరుగుతుంది. సో దీనికి కూడా నేను ఎప్పటి నుంచో వెళ్దాం అనుకోవడాన్ని కుదరట్లేదు, పెట్టిన కాడ నుంచి కూడా. సో ఇప్పుడైతే కుదిరింది, ఇప్పుడైతే మీకు చూపించాను. మన ఛానల్లో కూడా మీకు కూడా చూపించాను కదా అని తృప్తి అయితే నాకుంది. సో నాకు ఇక్కడ మొత్తానికి నచ్చింది ఏంటంటే అంత ఫీట్ వినాయకుడైనా కానీ మట్టితో చేశారు చూడండి, అక్కడ నాకు చాలా బాగా నచ్చింది. పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని అందరికీ ఒక మెసేజ్ ఇచ్చినట్టు కూడా ఉండిద్ది. మనం కొనటం కూడా మట్టి వినాయకుడిని కొనుక్కోవాలని చెప్పి ఎప్పుడూ మా ఆశ ఉంటానే ఉండిద్ది. సో ఈ ఈ వినాయక చవితి ఎటు వెళ్ళిపోయింది, వచ్చే వినాయక చవితి అయినా ఓన్లీ మట్టి విగ్రహాలతోనే పూజించాలని చెప్పి నేనైతే భావిస్తున్నాను. ఇక ఈ వీడియో కింద ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.